అందరికీ నమస్కారం. జై శ్రీరామ. ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాలు, మొత్తం తొమ్మిది పాదాలు కలిసి కన్యరాశి అవుతుంది. శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఉగాది రెండు వేల ఇరవై ఐదు. ఈ రాశి వారి ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, రాజపూజ్యం ఆరు, అవమానం ఆరుగా ఉన్నాయి. ఈ సంవత్సరము కన్యరాశి స్త్రీ పురుషులకు విద్య కళత్రకారకుడు అయిన గురుడు పదిలోను మరియు శని బలీయుడు కావుట వలన అత్యధిక ప్రాముఖ్యతతో కూడిన జీవితాన్ని గడుపుతారు. రాజకీయంగా ఉద్యోగ, విద్య, కళా, సాంఘిక రంగాలలో మీదే పైచేయి అన్నట్లు ఉంటుంది. చాతుర్యంతో పట్టుదలతోనూ ఎలాంటి వ్యక్తులను గాని లెక్క చేయరు, సమస్యలను కూడా లెక్క చేయరు. వాహన సుఖము, వివాహం జరగవలసిన వారికి వారి ఆశయాలకు తగిన వారితో సంబంధాలు ఏర్పడును. స్త్రీ ప్రభావం మీకు సహకరించును. భార్య ఇష్ట ప్రకారంగా నడుచుకునేవారు ఆమె ప్రభావం చేత విలువైన వస్తువులను సేకరించుట జరుగును. గృహ జీవిత ఆనందము, పుణ్యక్షేత్ర సందర్శన, పుణ్యకార్యాలు చేయుట జరుగును. సంఘంలో పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. స్థల మార్పులు, గృహ మార్పులు, తాము పట్టింది బంగారమా అన్నట్లు ఉంటుంది. మీ స్నేహ పరిచయం కావాలని ఇతరులు ముందుకు వస్తారు. చాలా గణనీయమైన ఉత్తేజకరమైన జీవనం పొందుట, ఆదాయ అభివృద్ధి, గృహాలు శుభకార్యాలు కలిసి వచ్చుట, కోర్టు దావాలు, అప్పీల్లో జయము కలుగును. ఒక్కోసారి అధికంగా కోపం వచ్చుట వల్ల కొన్ని కార్యాలు నిలిచిపోవును. చివరికి తిరిగి సర్దుకొని కార్యాలు పూర్తి చేస్తారు. మీ కోపమే మీకు శత్రువు అగును. ఈ సంవత్సరము ఉద్యోగులకు బాగా కలిసి వచ్చును. గత కొద్ది కాలంగా పడుచున్న బాధలు తొలగిపోవును. ఉల్లాసంగా ఉత్సాహంతో ఉంటారు. అధికార మన్నన పొంది ప్రమోషన్స్తో కూడిన బదిలీలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఇంక్రిమెంట్లు, ప్రమోషన్స్, మీ పనికి తగ్గ గుర్తింపు లభించును. ప్రైవేటు కంపెనీ అందున్న వారికి యాజమాన్యం మద్దతు లభించుట, మీ ప్రతిభను గుర్తించి ఉన్నత స్థానాలను కల్పించెదరు. గృహ నిర్మాణాలు, జీవితంలో స్థిరత్వము పొందగలరు. పర్మనెంట్ కాని వారికి ఈ సంవత్సరం తప్పనిసరిగా పర్మనెంట్ అవుతుంది. రాజకీయ నాయకులకు కూడా ఈ సంవత్సరం మంచి కాలం. కష్టానికి తగిన ఫలితం లభించును. మీ సేవలను అధిష్టాన వర్గం గుర్తించి ఏదో ఒక నామినేటెడ్ పదవి ఇస్తారు. ప్రజలలో కూడా మంచి గుర్తింపు, ధనము ఖర్చు అయినా అధికారం లభించును. ఎన్నికల యందు పోటీ చేసినట్లయితే తప్పక విజయం సాధించగలరు. ఈ సంవత్సరం కన్యారాశి కళాకారులకు మాత్రం అంత అనుకూలత ఉండదు. విజయాలు లేక నూతన అవకాశాలు అంతంత మాత్రంగానే ఉండును. మీకు రావలసిన అవార్డులు మరొకరికి వెళ్ళును. టీవీ, సినిమా రంగాలలో ఉన్నవారికి, గాయని గాయకులకు, టెక్నీషియన్స్, డైరెక్టర్లకు, రచయితలకు నూతన అవకాశాలు రాక ఇబ్బందులు తప్పవు. విజయాలు తగ్గును. మనోధైర్యం కోల్పోవుదురు. వివాదాస్పదమైన వాటిలో ఇరుక్కుంటారు. ఈ సంవత్సరం కన్యారాశి వ్యాపారస్తులకు అనుకూలమే. ఆశించినంత మేర లాభాలు పొందగలరు. హోల్సేల్, రిటైల్ వ్యాపారులకు బాగుంటుంది.
నూతన వ్యాపారాలు ప్రారంభిస్తారు. జాయింట్ వ్యాపారాలు మాత్రం భాగస్వాములతో భేదాభిప్రాయాల వల్ల విడిపోవుట జరుగును. ఫైనాన్స్ వ్యాపారం బాగుంటుంది. పరిశ్రమల వారికి అనుకూలమే. బిల్డింగ్ నిర్మాణ రంగంలో ఉన్నవారికి, కొత్త కాంట్రాక్టర్లకు చాలా మంచి యోగం. ఈ సంవత్సరము కన్యారాశి విద్యార్థులకు గురుడు ప్రారంభంలో బలీయంగా, తరువాత పదవ ఇంట ఉండును. కావున బలంగా ఉన్నాడు కాబట్టి జ్ఞాపక శక్తి బాగుంటుంది. పరీక్షలు బాగా వ్రాసి మంచి మార్కులు సాధిస్తారు. Engineering, medical, B E D, LAWCET, ICET, ACET మొదలైన ఎంట్రన్స్ పరీక్షలందు మంచి మార్కులు పొంది కోరుకున్న కాలేజీలలో సీట్లను పొందగలరు. క్రీడాకారులకు కూడా ఈ సంవత్సరం అనుకూలంగానే ఉంది. వ్యవసాయదారులకు రెండు పంటలు ఫలించును. ఆర్థిక సమస్యల నుండి బయటపడతారు. పంట దిగుబడి పెరుగుటచే రుణాలు తీరును. ప్రభుత్వ సహాయం లభించును. కౌలుదారులకు అనుకూలమే. గృహంలో శుభకార్యాలు జరుగును. చేపలు, రొయ్యల చెరువులు చేయువారికి, పౌల్ట్రీ రంగంలో ఉన్నవారికి మంచి లాభాలు. ఈ సంవత్సరం కన్యారాశి స్త్రీలకు మంచి యోగదాయకం అని చెప్పవచ్చు. మీ మాటకు తిరుగులేదు. ప్రతి ఒక్కరూ మిమ్మల్ని గౌరవిస్తారు. కుటుంబంలో మీ విలువ పెరుగుతుంది. మీ పేరుతో స్థిరాస్తులు ఏర్పడతాయి. కానీ రాహువు కేతువుల వల్ల ఆరోగ్య భంగాలు తప్పవు. నూతన రోగాలు, శస్త్ర భయము, ప్రతి చిన్న విషయానికి కలవరము. కానీ శని బలం వల్ల కొంతమేర బాగుంటుంది. ఉద్యోగాలలో ఉన్నవారికి ప్రమోషన్స్తో కూడిన బదిలీలు, అధికారుల అనుగ్రహము. వివాహం కాని స్త్రీలకు ఈ సంవత్సరం తప్పక వివాహం జరుగుతుంది. గర్భిణీ స్త్రీలకు సులువుగా పురుడు వచ్చును. స్త్రీ సంతానం కలుగును. మొత్తం మీద కన్యారాశి స్త్రీ పురుషులకు ఈ సంవత్సరం బాధలన్నీ పోయి సుఖ సౌఖ్యాదులు, గృహ జీవిత ఆనందము పొందగలరు అనుటలో సందేహం లేదు అని జ్యోతిష పండితులు సూచిస్తున్నారు. ఇక ఈ సంవత్సరము కన్యారాశి వారికి ఏప్రిల్ నెలలో గ్రహ సంచారం అంత అనుకూలంగా లేదు. చేసే వృత్తి వ్యాపారాలయందు రాణింపు, ప్రయాణాలలో ప్రమాదాలు, బంధుమిత్రులతో విందులు, సంతాన సౌఖ్యము, ఆర్థిక లావాదేవీలయందు తృప్తి, వ్యవహార జయము, ఆప్తబంధు అరిష్టాలు, స్థానచలనము, గృహ మార్పులు తప్పవు. వివాహాది శుభకార్యాలకు హాజరవుతారు. ఇక మే నెల కన్యారాశి వారికి అన్ని రంగాల వారికి బాగుంటుంది. అన్నింటా విజయమే. ఆరోగ్యం బాగుంటుంది. పనులు వేగంగా పూర్తి అవుతాయి. అనుకున్నది సాధిస్తారు. కష్టానికి తగిన ఫలితం కలుగుతుంది. వాహన సౌఖ్యము, శుభకార్య లాభము, సంతాన సౌఖ్యము, స్త్రీ సౌఖ్యం, సంఘంలో ఉన్నత స్థితి, నూతన పరిచయాలు వల్ల లాభాలు, బంధుమిత్రులతో కలయిక. జూన్ నెల కన్యరాశి వారికి గ్రహాల అనుకూల సంచారం వలన చేయు వృత్తి వ్యాపారాల యందు అనుకూలత, ఆరోగ్య లాభము, గృహ లాభము, సంతోషకర వార్తలు వినుట, పెద్దవారితో పరిచయాలు, ప్రయాణ సౌఖ్యము, కుటుంబ వృద్ధి, ఆదాయానికి లోటు ఉండదు. వాహనానికి మరమ్మతులు చేయించెదరు. కార్యాలు వేగంగా పూర్తి అగును. ఈ సంవత్సరం జూలై నెల కన్యారాశి వారు మానసికంగా ఉల్లాసంగా ఉంటారు. కానీ ఆదాయం ఉండదు. కుటుంబ ఖర్చులు విపరీతంగా ఉండును. రుణాలు చేయవలసి వస్తుంది. దూర ప్రయాణాలు లాభించును. చేయు వృత్తి వ్యాపారాలు బాగున్నను ఆర్థిక వ్యవహారాలు సంతృప్తిని ఇవ్వవు. ముఖ్య వ్యవహారాలు నిలిచిపోతాయి. జాయింట్ వ్యాపారస్తులు విడిపోవుదురు. ఈ సంవత్సరం ఆగస్టు నెల ఈ రాశి వారికి అనేక ఈతి బాధలు, ఆరోగ్య రీత్యా కూడా ఇబ్బందులు తప్పవు. శస్త్రభయము, ఆందోళన కలిగించే సంఘటనలు ప్రతి నిమిషం కష్టంగానే ఉంటుంది. ఆర్థికంగా నష్టపోవుదురు. రుణాలు చేయవలసి వస్తుంది. సరైన సమయానికి ధనం చేతికందక అమర్యాద పాలగుతారు. చేయని దానికి నిందల పాలగుదురు. ఈ సంవత్సరం సెప్టెంబర్ నెలలో కన్యరాశి వారికి మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. ప్రథమార్థంలో ఆర్థిక పరిస్థితులు కొంత అనుకూలమే. వృత్తి వ్యాపారాలయందు రాణించును. గతంలో అందవలసిన ధనం చేతికందును. పనులు పూర్తి చేయగలుగుతారు. ఆరోగ్యం కొంత పర్వాలేదు. పరామర్శలు చేయుదురు. పితృ లేదా మాతృవర్గ సూతకాలు, మనశ్శాంతి ఉండదు. కొన్ని విషయాలయందు బాధలు కలిగించును. ఉద్యోగులకు గృహ చలనాలు తప్పవు. అక్టోబర్ నెలలో అనుకూల గ్రహ సంచారం లేని కారణంగా అనేక ఇబ్బందులు తప్పవు. మానసికంగా కృంగిపోవుదురు. ప్రతి చిన్న విషయానికి ఆందోళన, ధనం మంచినీళ్ల వలె ఖర్చు అవుతుంది. బంధుమిత్ర విరోధాలు, భార్యాభర్తల మధ్య సరైన అవగాహన ఉండక విరోధాలు ఏర్పడతాయి. వాహన ప్రమాదము, కంటికి సంబంధించిన బాధలు కలుగును. నవంబర్ నెలలో జన్మరాశిలో రవి శుక్రుల సంచారం వలన ఉద్రేకం పెరుగును. ప్రతి చిన్న విషయానికి గొడవలు, ఏమి మాట్లాడినా విరోధమే వచ్చును. ఇంతకు ముందు మెచ్చుకున్న వారు కూడా వ్యతిరేకిస్తారు. ఆర్థికంగా చాలా నష్టపోతారు. డిసెంబర్ నెలలో కొంతమేర పర్వాలేదు. చేయు వృత్తి వ్యాపారాలు లాభించును. శారీరక శ్రమ అధికము. దూర ప్రయాణాలయందు లాభాలు, అకాల భోజనము, పనులయందు అసంతృప్తి. కానీ ఆర్థికంగా కొంత ఉత్సాహంగా ఉంటారు. వ్యసనాల నిమిత్తం ధన వ్యయము, సంతాన అభివృద్ధి, గృహంలో శుభకార్యాలు జరుగును. జనవరి నెల అనుకూల గ్రహ సంచారం వలన అన్ని రంగాల వారికి చేయు వ్యాపారాలయందు అనుకూలత, ఆర్థిక లావాదేవీల సంతృప్తి, అనుకోని సమస్యలు పటాపంచలైపోవును. ఎంతటి వారితోనైనా మాట్లాడగల ధైర్యం వచ్చును. వాహన సౌఖ్యము, నూతన పరిచయాలు కలిసి వచ్చును. నూతన వస్తు వస్త్రలాభాలు, పాత మిత్రులను కలుసుకుంటారు. బంధుమిత్రులతో కలిసి విందులు వినోదాలలో పాల్గొంటారు. ఫిబ్రవరి నెల అన్నింటా విజయమే. మీ మాటకు ఎదురు లేకుండా ఉంటుంది. ఆరోగ్య లాభము, ఆదాయానికి లోటుండదు. బంధుమిత్ర సమాగమము, వాహన సౌఖ్యము, ధైర్యంతో కూడిన పనులు చేస్తారు. సమస్యలు మబ్బు వీడినట్లు విడిపోవును. సంతాన సౌఖ్యము, నూతన పరిచయాలు, కుటుంబ సఖ్యత, వ్యాపారాలలో మంచి లాభాలు కలుగును. మార్చి నెలలోనూ గ్రహ సంచారము అనుకూలించుట చేత అన్ని వర్గాల వారికి అనుకూలమే. చేయు వృత్తి వ్యాపారాలు అనుకూలించి ధన లాభాలు కలుగును. కోర్టు వ్యవహారాలలో మీకు అనుకూల తీర్పులు వచ్చును. దూర ప్రయాణాలు, వివాహాది శుభకార్యాలు జరుగును. పాత మిత్రులను కలుసుకుంటారు. విద్యార్థులు పరీక్షలు బాగా వ్రాస్తారు. ఉద్యోగులకు స్థానచలనము లేదా గృహచలనము కలుగుతుంది.